Hi friends, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurveda Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు మీరుగా నా ఛానల్ కొత్త అయితే all A P Ayurveda Venkatesh channel open చేసి పక్కన బెల్ మీద కొట్టి ఆ పక్కన ఆల మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే, నేను ఇదివరకు చాలామందికి కొన్ని కొన్ని కారణాల చేత కొన్ని కొన్ని రోగాలు తగ్గించుకునే దానికి చాలా చాలా వీడియోలు, చాలా చాలా దివ్య శక్తి కలిగిన చిన్న చిన్న మూలికల గురించి చూపించినాను. అందులో భాగంగా మనకు కొంతమందికి పురుషులకి, స్త్రీలకు కావచ్చు పురుషులకు కావచ్చు, సంతాన సాఫల్యత అంటే సంతానం కర కలగకపోవడం, దానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఆడవాళ్ళలో కొన్ని సమస్యలు ఉంటాయి, మగవాళ్ళలో కొన్ని సమస్యలు ఉంటాయి. అదేవిధంగా వీరి వృద్ధి, సంభోగ శక్తి, సంభోగేచ్ఛ, వీర్యం పలసపడడం, ఎక్కువ టైమింగు వాళ్ళు సంభోగంలో పాల్గొనలేకుండా పోవడం, ఇటువంటి వాటికి నేను మగలింగ చేక చెప్పిన, మగ సిరిగడ్డలు, శతావరి గడ్డలు పెట్టినాను. అదేవిధంగా బంకడాక చెప్పినాను, సేపాక చెప్పినాను. దీంట్లలో మనకు బంకడాకు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలా. ఇది అట్నే ఉంది, అట్నే ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇది బంకడాకు అంటారు. చూడండి, దీంట్లో పూలు తెల్ల పువ్వు కాస్తుంది. ఈ విధంగా మొగ్గలో ఈ విధంగా ఉంది. దీనికి కవచం ఏ విధంగా ఉంది చూడండి. కింద ఏమో కాయ ఉంది, దానికి కవచం ఏ విధంగా ఉందో చూడండి. రంపాలు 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 రౌండ్ అప్ వేసుకోండి. ఈ విధంగా మన మనకు కావాల్సిన శక్తిని ఈ యొక్క బంకడాకు అనేది అందిస్తుంది. చూడండి, దీన్ని కవరప్ చేసిన ఎన్ని రకాల తొడుగులు ఉండవు చూడండి ఈ కాయకి. ఈ ఆకు కూడా ఎట్టుంటుందంటే నలిపిరి ఎవరంటే బంక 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 బంకగా వస్తుంది. జాగ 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 చూడండి, అప్పుడే ఆ బంకతనం అనేది అట్లా జిగుడుతనం అనేది వస్తుంది. ఈ యొక్క ఆకుతో పాటు మగలింగ చెక్క, మగలింగ చెక్క కొద్దిగా తీసుకునేసి, సేప కొద్దిగా తీసుకునేసి, అదొక దొరికినట్టు నేలతాడి, అదేవిధంగా పెద్ద పల్లేరు ఇవే సారు. ఇవన్నిటితో కూడా మీకు కానీ దొరికిందంటే అశ్వగంధ ఏళ్ళు పొడి తీసుకోవచ్చు. లేకపోతే దొరకకపోతే ఆయుర్వేదిక్ షాప్కి వెళ్తే అది కూడా ఇస్తారు, అశ్వగంధ చూర్ణం అనేసి అంటే ఇస్తారు. ఆ పొడి ఇవన్నీ తీసుకునేసి నీడలో ఆరబెట్టుకునేసి మెత్తగా, అంటే వీటిని ముందుగా ఇవి మొత్తం కలిపి అంత ఉంటే దానికి తగినంత పాలు, అంత పాలు పోసినామా, ఇవి దాంట్లో వేసినామా, ఒక గంట సేపు ఉడకనిచ్చినామా, పక్కన పెట్టేసి ఇంతకే తీసుకునే కచ్చా పచ్చగా దంచే దంచేసి బాగా నీళ్ళలోనే ఒక ఐదు రోజులు ఆరబెట్టుకునేసి ఎండ తగలకుండా దంచి పొడి చేసుకున్న తర్వాత తాటి కలకండ జత కలుపుకున్నామా, పొడి చేసుకున్నామా. ఆ పొడిని ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు ఆవు పాలు కాగబెట్టిన పాలు పెట్టుకున్నామా, అందులో ఒక స్పూను ఈ పొడి వేసినామా, బాగా కలిపి తాగినామా. అదేవిధంగా రాత్రిపూట తినేసి పడుకునేటప్పుడు అదేవిధంగా ఒక గ్లాసు ఆవు ఆవు పాలు కాగబెట్టిన పాలు పెట్టుకున్నామా, అందులో ఇది పొడి ఒక స్పూన్ పొడి పెట్టుకున్నామా, బాగా కలిపినామా, తాగినామా. ఈ విధంగా చేసుకుంటూ పోతే ఎందుకు ఆడవారికి మగవారికి ఇటువంటి సుఖవ్యాధులు, సుఖ సం సుఖానికి సంబంధించిన ఇటువంటి సమస్యలు ఎందుకు వస్తాయి? చేసుకోండి, చేసుకోవాలా, మీకు మీరే చేసుకోండి. ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ దొరికేటివి కాదు. ఒకవేళ దొరికినా కానీ అడవిలో దొరికే మూలికలకి దివ్యశక్తి అనేది ఉంటుంది, అద్భుతమైన శక్తి అనేది ఉంటుంది. ఏముంటాయి అడవులలో? ఏమీ ఉండవు. నరమానవులు సంచరించుకుంటూ ఉంటారు కాబట్టి అక్కడ కొంత శక్తి అనేది, దైవ శక్తి అనేది అక్కడ ఉంటుంది. ఆ దైవ శక్తి కలిగినటువంటి మూలికలు మనం ఆస్వాదించడం అంటే సేవించడం, స్వీకరించడం, భుజించడం ద్వారా మనకు కొన్ని కొన్ని దీర్ఘకాలికంగా కావచ్చు, ఎటువంటి రకంగా కావచ్చు, సమస్త వ్యాధులు కూడా తుడిచిపెట్టుకొని పోయి సంపూర్ణ ఆరోగ్యం అనేది కలుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి యోగాల్ని, సిద్ధయోగాల్ని మీకు మీరు చేసుకునే ఉపయోగాలు నేను మీకు చెట్టు దగ్గరికి వెళ్ళి చూపిస్తూ వస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.